ఓకే, నా పేరు లక్కం మల్లేషు, మహబూబ్ నగర్ విలేజ్ వచ్చి రాయపర్తి మండలం, వరంగల్ డిస్టిక్ రూరల్. దీనికి పెట్టడానికి కారణం, నేను ఫస్ట్ రెండు హార్వెస్టర్లు ఉండే, బెల్ట్ బండి ఒకటి ఉండే, టైర్ బండి ఒకటి ఉండే. దానివల్ల నేను ఆంధ్రాలో మామూలుగా వరి పోయినప్పుడు అంటే చెట్లు నాటిన వాటి చూసిన, ఏంటిది అనే దాన్ని వాళ్ళను అడిగి తెలుసుకుంటే ఒక డ్రాగన్ ఫ్రూట్ ఇది మంచి విలువైన పండు, తినడానికి కూడా మంచిది. రెండోది ఏంటంటే ఆరోగ్యానికి మంచిది. తర్వాత ఈ డాక్టర్లు కూడా దీన్ని ఎక్కువ ప్రిపేర్ చేసిళ్ళు. దీన్ని తింటే మనకున్న జబ్బులు కానీ ప్లేట్లెట్స్ పడిపోతాయి కానీ అవి చాలా తిన్నామంటే ఏమంటే కవర్ అవుతుంది అనేది వాళ్ళు చెప్పిళ్ళు. చెప్తే మరి దీన్ని ఎక్కడ కొనాలి, ఎట్లా ఉంటుంది, దీన్ని దీన్ని ఎట్లా పెట్టాలా అనే ఆలోచనతోటి నేను అంటే చాలా అప్పటి వరకు తిరిగిన ఆ రెండు సంవత్సరాలు ఆంధ్రాలో ఉన్నప్పుడు చూసి వచ్చిన చూసి వచ్చిన తర్వాత ఏం చేయాలని అంటే మళ్ళా ఆంధ్రాకు ఉండే అంటే వెదర్ కండిషన్కు మనకుండే వెదర్ కండిషన్కు తేడా ఉంటుంది. కాబట్టి మన ఏరియాలో అయితే ఎక్కడైతే మన తెలంగాణలో ఉండే ఏరియా అది అంటే ఈ వాతావరణానికి తట్టుకుంటుందా అనే ఆలోచనతోటి మళ్ళీ నేను వేరే రెండు మూడు దిక్కులో మళ్ళీ తిరిగి వచ్చిన. నేను ఇక్కడ సంగారెడ్డి డిస్టిక్లో తిరిగి వచ్చిన. తిరిగి వచ్చిన తర్వాత ఆడ చూసిన తర్వాత దాన్ని అంటే వస్తుంది అనేది ఒక ఆలోచన వచ్చింది. ఎట్లా పెట్టాలి ఏందా అనే ఆలోచనతోటి వాళ్ళు అడిగితే అంటే మొక్కలు పెట్టాలా, అసలు దీనికి గింజలు పెట్టాలా, ఏం చేయాలి, నారు పోయాలా అనేది ఫస్ట్ తెలియదు. తెలియకపోతే అక్కడ శ్రీనివాసరెడ్డి అని సంగారెడ్డిలో పోయి అంటే వాళ్ళ దగ్గరికి విజిట్ చేయడానికి పోయి తెలుసుకున్నా. తెలుసుకున్న తర్వాత ఓన్లీ మనకు అంటే మొక్కలు కట్ చేసిన వాటిని వాళ్ళే నర్సరీగా తయారు చేసి అక్కడ మనకు ఇస్తారా అనేది తెలిసింది. తెలిసిన తర్వాత అక్కడి నుంచి మనం అంటే కొన్ని ఫస్టే అడ్వాన్స్గా డబ్బులు కట్టి అక్కడి నుంచి తీసుకోవడం జరిగింది. వాళ్ళ పోళ్ళు పోసే వాళ్ళతోటి మొత్తం మెటీరియల్ తీసుకొచ్చి కనీలు, రింగులు ఇవన్నీ పోపించిన పోపించిన తర్వాత మొత్తం అన్ని అంటే గుంతలు తీసి కూలీలతోటే తీపిచ్చి నాటిన నాటిన తర్వాత అంత భూమి అనేది సాధన చేసిన తర్వాత దీన్ని అంటే మన కోడి పెంట అంటే ఓన్లీ గొర్రెల పెంట, యాపపిండి అది అంటే స్టార్టింగ్లోనే దాన్ని వేసిన తర్వాత కొద్ది రోజులు ఉండనిచ్చిన ఓన్లీ అంటే చెట్టు దగ్గర అంటే పోల్ దగ్గర నాటి నాటిన తర్వాత అంత చల్లి ఒక నెల రోజుల తర్వాత మొత్తం అంటే దాన్ని మొత్తం అంటే మట్టినున్ను పెంటను యాపపిండి ఇదంతా మిక్స్డ్ చేసినాం. మళ్ళీ చేసిన తర్వాత దాన్ని ఏం చేసినామంటే ఇక ఒక వన్ మంత్ మినిమం అయిన తర్వాత తెచ్చి మన ఆర్డర్ ఇచ్చిన మొక్కలు ఉన్నాయి కాబట్టి వాటికి పోయి మళ్ళా అక్టోబర్ అంటే ఇప్పుడు అక్టోబర్లో మళ్ళీ తీసుకొచ్చి వాటిని అక్టోబరు ఇరవై ఆరును నాటినాం. మళ్ళీ రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండులో తీసి నాటినాం. నాటిన తర్వాత పోయినసారి మామూలుగా ఎక్కడో ఒక ఫ్రూట్గా వచ్చింది అంతే.
అది అంటే పెద్దగా రాలేదు. మొత్తం ఈ రెండు ఎకరాల చిల్లరలో మొత్తం ఒక నాలుగు క్వింటాల చిల్లర వచ్చినాయి అంతే. ఎన్నో ఒకటి మేపుగా వచ్చిన స్టెమ్కు మాత్రమే వచ్చేసినాయి, మిగతా వాటికి రాలేదు. ఈ సంవత్సరం మాత్రం జూన్ నుంచెలే అంటే మేలే స్టార్ట్ అయినాయి. కటింగ్ వచ్చేసి జూన్ నుంచెలే స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి అప్పటి నుంచి ఇప్పుడు ఇప్పటిదాకా కూడా కటింగ్ చేసినాం. ఒక మొత్తం మీద ఎన్నిసార్లు చేసినాం అంటే ఇప్పటి వరకు ఐదు ఆరు సార్లు చేసినాం ఇప్పటి వరకు. మే నుంచి వెళ్ళి మే ఎండింగుల కటింగ్ ఒకసారి అయింది, జూన్ రెండు సార్లు, జూలై రెండు సార్లు, ఆగస్టు రెండు సార్లు, ఇప్పుడు సెప్టెంబర్లో కూడా మళ్ళీ ఒక అంటే ఒకసారి అయింది. మళ్ళీ ఇప్పుడు బల్క్గా ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటిదాకా మినిమం ఎన్ని అంటే దీని మొత్తం మీద కలిసి ఒక మూడు టన్నుల చిల్లర వచ్చింది ఇప్పటి వరకు. పెట్టినప్పుడు ఎంతైనా ఈ రెండు ఎకరాల చిల్లరలో ఎంత ఎక్కువ పని చేసినా కూడా మినిమం లక్ష ఇరవై వేలు లాస్ట్గా. అది లక్ష ఇరవై వేల కంటే ఎక్కువ వచ్చేది కాదు. అంటే పెట్టుబడితో సహా, పెట్టుబడితో పెట్టినా అన్ని కలిసి కూడా లక్ష ఇరవై నుంచి లక్ష యాభై అనేది లాస్ట్ అయిపోయింది అంతే. కానీ ఇప్పుడు అట్లనే అనేది కాదు. మొన్న నిన్న ఒక్కటే ఒకసారి తెంపితేనే మినిమం పది క్వింటాలు అంటే దానికి వచ్చేసింది ఎంత అంటే నూట డెబ్బై రూపాయలు, అంటే పదిహేడు వేలకి అంటే ఒక లక్ష డెబ్బై వేలు నుంచి వచ్చినాయి. అందుకే ఆ అవతల పంటలకు చూసుకుంటే ఈ పంట చాలా మేలు. ఎందుకంటే వాళ్ళు మిగతాది అనుకుంటారు ఏంటంటే ఇది ఎక్కువగా అందరికీ తెలిసిన పంట కాదు, దాన్ని ఏం చేయాలి ఏంది అనేది కొందరికి తెలియదు. మిగతా పంటలకు పోల్చుకుంటే ఇదే ఆదాయం మంచి పంట ఇది. రాబోయే రోజులలో రైతులు కూడా వేసుకుంటే దీనివల్లనైతే నష్టపోయేదే ఉండదు. చాలా మంచి పంట. ఎందుకంటే మూత మిగతా వాళ్ళు భయపడతా అంటారు, మూదిగాలు ఏంటంటే పెట్టుబడి ఎక్కువ అనేది ఒక భయపడతా అంటారు. దానివల్ల ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా కూడా ఒక వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ కొంచెం ఆ లోపు కొంచెం గ్యాప్ ఉంటుంది. ఆ తర్వాత మిగతాది అనేది మంచిగా ఉంటుంది. ఇది పెట్టుకోవాల్సిన పంట డ్రాగన్ ఫ్రూట్ అనేది మంచి పంట.